అందరులు సురలును ధనుజులు పొందుగ క్షీరాబ్ధిధరవ పొలుపున నీవానందముగ కూర్మరూపున మందగిరి మందరగిరి ఎత్తి తౌర మాధవ కృష్ణ. శ్రీకృష్ణస్వామి యొక్క పూర్వావతారమైనటువంటి కూర్మావతారాన్ని గురించిన చిన్న ప్రశంస. ఇటువైపు దానవులు రాక్షసులున్నారు, అటువైపు దేవతలున్నారు. వీళ్ళు వాళ్ళు కలిసి అమృతం కోసం సముద్రాన్ని మధించడం ప్రారంభించారు. ఆ సమయంలో మందర పర్వతాన్ని కవ్వంగా వేశారు. వాసుకుని తీసుకొచ్చి దాని చుట్టూరా కవ్వకు తాడుగా వేశారు. చిలకడం ప్రారంభించారు. చిలుకుతూ ఉంటే ఈ కొండ కాస్త ఆ బరువుకి నీళ్లలో మునిగిపోతున్నది. ఏది? ఆ సముద్రం లోపల. అత్యంత ఆనందంతో నా వాళ్లకు మేలు జరగాలని కూర్మరూపాన్ని ధరించినటువంటి మందర పర్వతాన్ని ఎత్తినటువంటి ఓ మహానుభావ, ఔరా కృష్ణ, ఎంత గొప్పవాడివయ్యా నీవు. అందరూ సురలును ధనుజులు పొందుగ క్షీరాబ్ధిధరవ కొలువగ పొలుపున నీవానందముగ కూర్మరూపున మందరగిరి ఎత్తితౌర మాధవ కృష్ణ.